కేటీఆర్ గారు హరీష్ రావు గారు పార్టీని బీజేపీతో విలీనం చేస్తామని చేయడానికి సిద్ధంగా ఉన్నామని తనకు జైలుకు వచ్చి చెప్పినారని దాంతోపాటు హరీష్ రావు సంతోష్ రావు రాష్ట్ర సంపదను లూట్ చేసుకున్నారని వారి కుటుంబాలు బంగారం వాటికి జవాబు చెప్పాల్సిన అవసరం లేదా నీకు రాహుల్ గాంధీ గారు గురించి తర్వాత మాట్లాడుతు కానీ వీటికి కవిత లేవనెత్తిన అంశాలకి జవాబు చెప్పాల్సిన అవసరం నీకుందా లేదా కవిత చెప్పిన గారి అంశాన్ని పరిగణలోకి తీసుకుంటే మానసికంగా బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనమైంది భౌతికంగా కావాల్సిన అవసరం ఉంది తప్ప మానసికంగా విలీనం అయిపోయింది ఇది కవిత స్పష్టత ఇచ్చేసింది సో మీరు మానసికంగా విలీనమైనారు కాబట్టి రాహుల్ గాంధీ గారు విమర్శించాలని తద్వారా మోడీ మెప్పు పొందాలని తద్వారా సిబిఐ నుంచి విచారణ నుంచి బయటపడాలని ఈ కుతంత్రంలో భాగంగానే నువ్వు రాహుల్ గాంధీ మీద గలమెత్తి మాట్లాడుతూ ఉన్నావు ఇవాళ ఎమ్మెల్యేల గురించి మాట్లాడుతూ ఉన్నాడు ఎమ్మెల్యేల తీరు గురించి రాహుల్ గాంధీ గారు స్పందించాలట రాహుల్ గాంధీ గారు ఎందుకు స్పందిస్తారా ఎమ్మెల్యేలు ఏ పార్టీలో చెప్పాల్సిన బాధ్యత ఎవరిది నీది నాది కాదు కదా ఎమ్మెల్యేలు చెప్పుకుంటారు ఇది స్పీకర్కి ఎమ్మెల్యేలకి మధ్య జరుగుతున్నటువంటి వ్యవహారం ఇది స్పీకర్ జడ్జిగా ఎమ్మెల్యేలు బాధులుగా నడుస్తున్నట్టు వ్యవహారం దానిలో కేటీఆర్ ప్రమేయమో రేవంత్ రెడ్డి గారి ప్రమేయమో మహేష్ బాబు ప్రమేయం ఎందుకుంటుంది ఎమ్మెల్యేలు స్పష్టత ఇస్తారు ఏ పార్టీలో ఉన్నది ఇలా వాటి గురించి మీరు గతంలో మీ చరిత్ర తీసుకుంటే ఘనమైన చరిత్ర ఎమ్మెల్యే కొందల చరిత్ర తీస్తే నీకు అర్హత లేదు మాట్లాడేది కాలిపోని మాటలు మాట్లాడి మోడీ ఎన్డీఏకి సపోర్ట్ ఇచ్చి ఇండైరెక్ట్గా నువ్వు ఎన్డీఏకి సపోర్ట్ ఇచ్చినావు మన ఒక తెలంగాణవాది ఎన్నికలు నిలబడితే నువ్వు ఓటేయలేదంటే ఇండైరెక్ట్గా నువ్వు మోడీకి సపోర్ట్ ఇచ్చినావు దాంట్లో ఏం అనుమానం లేదు ఇవాళ ఓట్ చోరీ అంశం ఈ దేశం యావత్ ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తూ ఉంది ఎన్నో దేశ విదేశాల అధ్యక్షులు ఆరాధిస్తూ ఉన్నారు అసలు ఓట్ చోరీ ఏంటి దేశంలో జరుగుతున్న తతంగం ఏంటి అని మూడవసారి అధికారులు రావటానికి మోడీ అమిత్ షా ఈ కుతంత్రాన్ని లేపి ఓట్ చోరీకి పాల్పడి మూడవసారి అధికారంలోకి వచ్చినారు అదే రుజువులతో సహా రుజులతో సహా రాహుల్ గాంధీ గారు నిరూపిస్తూ ఉన్నారు దాన్ని జీలించుకున్నటువంటి మోడీ ఇలాంటి కేటీఆర్ లాంటి వాళ్ళని పెట్టుకొని రాహుల్ గాంధీని విమర్శించేటువంటి పరిస్థితులకి దిగజారుతా ఉన్నారు నేను మీ ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలకి స్పష్టత ఇవ్వదలుచుకున్న బీజేపీ బిఆర్ఎస్ పార్టీ వేరు కాదు ఎప్పటి నుంచో లోపే ఒప్పందంలో ఉన్నారు మానసికంగా పార్టీలు విలీనమైనవి కవిత మాటలతో స్పష్టమైంది దాని కారణంగానే ఇవాళ కిషన్ రెడ్డి గారు మీరు సిబిఐ కప్ప చెప్పండి నలభై ఎనిమిది గంటల్లో తేల్చేస్తామన్నారు ఎన్ని గంటలైంది మేము సిబిఐకి అప్పు చెప్పి కిషన్ రెడ్డి గారు ఎక్కడ పడుకున్నారు మీరు రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి కేసుకి అప్పు సిబిఐకి అప్పు చెప్పి నేను నలభై ఎనిమిది గంటలు ఎన్ని గంటలైంది ఎన్ని రోజులు గడిచింది ఎందుకు దీంట్లో కదలిక లేదు దీని అర్థం పరమార్థం ఏమిటి స్వచ్ఛంగా సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం